వందకు పైగా కేసుల్లో అరెస్టై చాలా కేసుల్లో శిక్ష పడిన కరుడుగట్టిన నేరస్థుడు అతని అనుచరుడని నర్సీపట్నం పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుండి ఇరవై రెండు కేజీల గంజాయి, నూట ముప్పై ఎనిమిది గ్రాముల బంగారం, ఇరవై తులాల వెండి, నలభై ఐదు వేల రూపాయల నగదు, ఒక స్కూటీ, కత్తులు, రాడ్డులతో పాటు మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నర్సీపట్నం పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా విశాఖ జిల్లా గాజువాకకు చెందిన పాత నేరస్తుడు రౌతు మల్లేష్, నర్సీపట్నానికి చెందిన గెడ్డం రామ్ నవీన్ ఇద్దరు ఏజెన్సీ నుండి గంజాయిని కొనుగోలు చేసుకుని స్కూటీ మీద నర్సీపట్నం వస్తుండగా వాహనాల తనిఖీలో భాగంగా వారిని తనిఖీ చేయగా వారి వద్ద ఇరవై రెండు కేజీల గంజాయితో పాటు బంగారం కూడా స్వాధీనం చేసుకున్నామని అనకాపల్లి డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక స్కూటీ మీద పాత నేరస్తుడు ఆ, రౌతు మల్లేష్ అని చెప్పి ఈయన్ని ఆ, పట్టుకోవడం జరిగింది. ఆయన ఆయన వెనకాల కూడా నవీన్ అని చెప్పి ఆయన్ని కూడా ఆ, పట్టుకోవడం జరిగింది. వాళ్ళని తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర వాళ్ళ సు- వాళ్ళు తీసుకొస్తున్న స్కూటీలో సుమారుగా ఒక ఇరవై రెండు కేజీల గంజాయి ఉంది. అట్లానే అందులోనే ఆ డిక్కీలో కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా ఉన్నాయండి. ఆ గోల్డ్ ఆర్నమెంట్స్ సుమారుగా నూట ముప్పై ఎనిమిది గ్రాముల గోల్డ్ ఆర్నమెంట్స్, తర్వాత క్యాష్ కూడా forty five thousand rupees cash, తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మూడు కత్తులు స్వాధీనం చేయడం జరిగింది. అదే వాళ్ళు ఆ, ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అని చెప్పేసి, ఎక్కడిది అంటే గంజా ఏజెన్సీ నుంచి కొనుక్కొని ఆ, గంజా వ్యాపారం కూడా చేస్తున్నాం, తీసుకొచ్చి ఇక్కడ నర్సీపట్నం చుట్టుపక్కల అమ్ముతున్నాం అని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. వాళ్ళిద్దరి మీద కూడా ఇంతకుముందు కూడా పాతగా ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి. అలాగే ఎవరైతే ఈ రౌతు మల్లేష్ ఆ, అన్న ఆయన ప్రజెంట్ మనకి ఇక్కడ ఎస్సీ కాలనీ దగ్గర నివాసం ఉంటున్నాడు. ఇంతకు ముందు ఈయన ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు మీకు అందరికీ తెలుసు, ఎస్సీ కాలనీలో ఉన్న ఆ, శ్రీ అంబేద్కర్ గారి విగ్రహాన్ని డ్యామేజ్ చేయడం, ఆ రోజే కొన్ని అంబులెన్స్లని ధ్వంసం చేయడం, అట్లాగే ఒక ఇంట్లో దూరి ఆ, వాళ్ళ తాలూకా ఇంట్లో వస్తువుల్ని కాల్చడం, వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేయడం, గారా దుర్గాప్రసాద్ అని చెప్పేసి ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీద అప్పుడు వాళ్ళ తాలూకా స్కూటీలు కూడా కాల్ చేశారని ఉద్ద- దీని మీద ఎస్సీ ఎస్టీ కంప్లైంట్, ఆ, అలాగే త్రీ not seven ఇంగ్రీడియంట్స్తో ఆయన్ని మీద ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ కేసులో కూడా దర్యాప్తులో భాగంగా అప్పుడు ఇద్దరు ముద్దాయిలను మేము అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ తా- నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరు కొడుకుల్ని ప్లస్ ఇంకో వేరే ఇద్దరు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది.